కమ్యూనిస్టు పార్టీలకు, మరీ ముఖ్యంగా సిపిఐ, ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు లాంటి వాళ్లకు, నారాయణ గారు లాంటి వాళ్లకు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పాపం విమర్శించక తప్పని పరిస్థితులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి మీడియా సమావేశాలు పెట్టి, ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి జగన్ మీద విమర్శలు చేస్తారు. చంద్రబాబు గారిని కాపాడడం కోసమే తోక పార్టీలు పనిచేస్తాయనే విధంగా తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు కాదులేండి, రాఘవులు నారాయణ గారు సిపిఐ సిపిఎం రాష్ట్ర కార్యదర్శులుగా ఉన్నప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ నుంచి వీళ్ళ మీద తోక పార్టీలనే విమర్శలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఏంటో అర్థం కాదు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ప్రపంచ బ్యాంకు జీతగాడని పుస్తకాలు రాసినటువంటి ఇవే పార్టీలకు చెందిన నాయకులు పాపం తనను వెనకేసుకురావడం కోసం నానా కష్టాలు పడుతూ ఉంటారు. ఇప్పుడు అటువంటి పరిస్థితి కూడా లేదు. ఒకవైపు బీజేపీతో పొత్తులో పెట్టుకొని కంప్లీట్గా ప్రైవేటైజేషన్ అనే విధంగా చంద్రబాబు గారి పాలన ఉంది. కార్పొరేట్ల కోసం తను పనిచేస్తుంటాడు. తన విధానాలే అవి, ప్రైవేట్ వాళ్ళ కోసం కార్పొరేట్ వాళ్ళ కోసం ఫస్ట్ ప్రియారిటీ. అంగే ఎంతమంది లోపల దాచుకుంటారు. అందుకనే కమ్యూనిస్టులు బయటకు వచ్చి, చివరికి రామకృష్ణ గారు కూడా బయటకు వచ్చి విమర్శలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. తాజాగా మీడియా సమావేశం పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు మధ్యలో జనసేన అధ్యక్షుడి మీద కూడా విసురులు సెటైర్లు గట్టిగానే వేశారు. రామకృష్ణ గారు ఏమంటారంటే, జగన్ గారి పాలనలో శ్రీలంక అయిపోతుందన్నావు చంద్రబాబు, ఏమైంది ఇప్పుడు అంతకుమించి ఎంత ఎక్కువ అప్పులు చేస్తూ ఉన్నావు, అసలు నీ ట్రాక్ రికార్డ్ ఏంటి? ఇప్పుడు 11 నెలల్లో శ్వేతపత్రం విడుదల చేయి. కొత్త ఆర్థిక సంవత్సరం ఇట్లా ప్రారంభంగానే అట్లా పోయి 5,735 కోట్ల రూపాయలు పడగట్టుకుంటే అప్పులు. అమరావతి పేరు మీద 62,000 కోట్ల అప్పు ఏంటి? సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అన్నో, కేంద్రం గ్రాంట్లు ఇస్తుందన్నో, అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఎంత ఒక రూపాయి అన్నా అదంతగా జనరేట్ చేసుకుందా? ఏది ఎప్పుడు చూపెట్టు. కేంద్రం గ్రాంట్లు ఇచ్చిందా? ఎక్కడిచ్చిందో చూపెట్టండి. కేంద్రం గ్రాంట్లు ఎక్కడ ఇచ్చింది? సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఏంటి? విదేశీ బ్యాంకులు జపాన్లో ఏదో కేఎఫ్డబ్ల్యూనే ఏదో అంట, అప్పే ఆ బ్యాంకు పేరు కూడా తెలియదు జనాలకు, దాని నుంచి కూడా పోయి అప్పులు పట్టుకొచ్చుకుంటున్నారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని, ప్రజలను? ఎంత దారుణమైన పరిపాలన ఏంటి అని చెబుతూ ముస్లింల ప్రయోజనాలు కాపాడుతాను, వక్ఫ్ ప్రయోజనాలు కాపాడుతానని చెప్పి పోయి మళ్ళీ వాళ్ళకు వ్యతిరేకంగా ఓటేసి వస్తావా? మేము దీన్ని చాలా తీవ్రంగా నిరసించుకుంటూ ఈ నెల 13వ తేదీన విజయవాడలో భారీ సదస్సు నిర్వహించబోతూ ఉన్నాం. డెఫినెట్లీ కాలం చంద్రబాబు మీకు సమాధానం చెప్పే తీరుతుంది.
చాలా చాలా unfair leadership and unfair government run చేస్తున్నారు మీరు అని చెబుతూ ఈయన జనసేన అధ్యక్షుడు మొత్తం మీద ఆయన ప్రసంగాలకు ఆయనకు స్కిప్ ఎవడు రాసిస్తాడో ఏమో కానీ రామకృష్ణ గారు అంటున్నారు, ఆయన ప్రసంగాలకు ఆయనకు స్క్రిప్ట్ ఎవడు రాసిస్తాడో ఏమో కానీ వక్ఫ్ బిల్ అంట పేద ముస్లింలకు మేలు జరగడం కోసం తెచ్చారని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. ఇటువంటి ఆయన తీసుకెళ్ళి ఢిల్లీలోనూ దేశవ్యాప్తంగా తిప్పి ఇటువంటి వాళ్ళతో మాట్లాడించాలి అని చెప్పి సెటైర్లు ఎత్తున్నారు. ఇట్లాంటి వాళ్ళతో దేశం మొత్తం తిప్పి మాట్లాడించాలి, ఎవడిస్తాడో ఏమో కానీ స్క్రిప్టు బాబోయ్ అంటున్నారు. అంటే స్క్రిప్ట్ ఇవ్వకుండా మాట్లాడిన తెలివితేటలు లేవని రామకృష్ణ గారి ఉద్దేశమా? బహుశా అదే కావచ్చేమో. ఇంకా డైరెక్ట్గా ఆ స్క్రిప్ట్ ఇచ్చేవాడు ఎవడరా బాబు అన్నట్టు. అండ్ కేంద్ర ప్రభుత్వం మీద కూడా వ్యాలిడ్ విమర్శలే. అసలు ఏంది మీ పరిపాలన? పేదరికాన్ని తగ్గించారా? దేశానికి అప్పులు తగ్గించారా? నిరుద్యోగం తగ్గించారా? ధరలు తగ్గించారా? కేవలం ముస్లింలను టార్గెట్ చేసుకుని వాళ్ళ మీదకి జనాలందరినీ కూడా వ్యతిరేకత పెంచడం ద్వారా వాళ్ళని టార్గెట్గా చేసుకొని విభజన రాజకీయాలు చేయడం ద్వారా మాత్రమే మీరు నెట్టుకు రావాలని చెప్పి అనుకోవడం ఎంత ప్రమాదకరమైన ధోరణో అర్థం అవ్వట్లేదు. చాలా దేశం చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అంతకుమించి మీరు ఏం చేశారా అంటే హిందువుల గురించి మాట్లాడి అసలు పోనీ ఆ హిందువులకి మీరు ఏం మేలు చేశారో చెప్పండి. ఆ హిందువుల్లోనే పేదరికం పోగొట్టాలంటే మీరు ఏం చేశారో హిందువుల గురించే మాట్లాడండి. మరి ఎంతమంది పేదరికం పోగొట్టారు మీరు? ఎందుకు జనాలందరినీ కనుక మిస్లీడ్ చేసి విభజించి ఇంత దారుణంగా దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు వీళ్ళంటూ రామకృష్ణ గారు అయితే గట్టిగానే విమర్శలు చేశారు.